సోషల్ మీడియాలో ఒక పోస్ట్ ఫార్వర్డ్ చేశారని గోడలు దూకెళ్ళి అరెస్ట్ చేసినటువంటి ఏపీ పోలీసు ఇంత అరాచకం జరుగుతూ ఉంటే పల్నాడులో రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్సు, నరసరావుపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, తిరుపతిలో కరుణాకర్ రెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారులు, ఇంత బహిరంగంగా తాడిపత్రిలో పెద్దిరెడ్డి, ఇంతమంది బహిరంగంగా గొడవలు చేస్తే Election Commission చర్యలు తీసుకోమనే వరకు ఇక్కడ చర్యలు తీసుకోలే. Election Commission ఆదేశాల వరకు సిట్ వేశారు. ఏదింది సిట్ రిపోర్టు? సిట్ ఎవరు ఇంకా బహిరంగంగా బయటకు వచ్చి వైసీపీ పేటీఎం డాగులు బోబో నరుస్తున్నాయి. ఇంకా వీళ్ళ దాష్టికానికి బలైపోయిన పోలీసు అధికారులు ఉద్యోగాలు పోగొట్టుకొని సస్పెండ్ అయితే దానికి తెలుగుదేశం పార్టీ కారణం. నేను అడుగుతా ఉన్నా, ఏ రోజన్నా ఇన్ని సంఘటనలు మా పార్టీ కార్యాలయాన్ని పగలగొట్టారు, మా నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి దాడి చేశారు, నన్ను మాచర్లో చంపబోయారు, గుడివాడలో చంపబోయారు. ఇన్ని సంఘటనల్లో మా పట్టాభి ఇంటి మీద దాడి చేశారు, ఇన్ని సంఘటనల్లో మా కార్యకర్తలు ఎంతోమంది చంపారు. తెలుగుదేశం పార్టీ ఒక్క గొడవైనా ఎక్కడైనా చేసిందా? ఎక్కడైనా సరే. అలాంటిది ఇవాళ మా మీద దాడులు చేసి, మా పార్టీ కార్యాలయం మీద దాడి చేసి, మా పార్టీ కార్యాలయంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మా నాయకుడి ఇంటి మీద దాడి చేసి మా నాయకుడి ఇంటి మీద ఉన్న ఇంటి దగ్గర ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టారు. మాచర్లో నన్ను చంపబోయి నా మీద కేసు పెట్టారు. గుడివాడలో నన్ను చంపబోయి నా మీద కేసు పెట్టారు. ఇష్టారీతిన పోలీసు వ్యవస్థని నాశనం చేసిన వాడు జగన్ రెడ్డి, దుర్మార్గంగా వాడుకొని వదిలేసిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నికల అనంతరం కూడా వీళ్ళ కక్షలు కార్పణ్యాలు తీరక ఇంకా రాష్ట్రాన్ని రావణ కాష్టం చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కొంతమంది అధికారులు, కొంతమంది విచ్చలవిడిగా. నేను అడుగుతా ఉన్నా, సిట్ రిపోర్ట్ ఎందుకు బయట పెడతలేదు?
పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని, కరుణాకర్ రెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, పిన్నెల్లి సోదరుల్ని, రామకృష్ణారెడ్డి బ్రదర్స్ని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని వెంటనే అరెస్ట్ చేయండి. మొత్తం చట్ట ఉల్లంఘనలకి ఇవాళ సస్పెండ్ చేసిన అధికారుల కాల్ డేటాని మొత్తం హ్యాండ్ ఓవర్ చేసుకోండి. సిట్టు ఆ రోజు గొడవలు జరిగిన నాటి నుంచి ముందు నుంచి ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళ కాల్ డేటా, డిఎస్పీల కాల్ డేటా, సిఐల call data, Pinnelli Ramakrishna Reddy call data, Chevireddy Bhaskar Reddy call data, Chevireddy కుమారుడి call data, Bhumana Karunakar Reddy call data, Gopireddy Srinivasa Reddy call data తీయండి. మొత్తం తీసి విచారణకు పిలిచి ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి మీరు వెంటనే చర్యలు తీసుకోకపోతే మరొక దాడులు జరిగే ప్రమాదం ఉంది. ఇప్పటికే మాచర్లలో, పల్నాడులో మొత్తం ఊరు వదిలేసి బయటికి పారిపోయారు మొన్న జరిగినటువంటి గొడవలకి. ఏదైతే మా చంద్రగిరి కంటెస్టెడ్ క్యాండిడేట్ పులివర్తి నాని ఉన్నాడో, నాని మీద చేసిన దాడికి సభ్య సమాజం ఉలిక్కిపడింది. వైసీపీ రౌడిజానికి, వైసీపీ గూండాయిజానికి మరొకసారి మొత్తం ఆంధ్రప్రదేశ్ అధికారం కోసం ఎంత నీచానికైనా దిగజారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల తీరు మరొకసారి చూసింది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రామచంద్ర యాదవ్ అనే అతను ప్రచారానికి ఊరెళ్తే అతని మీద పడి కారులు ఏ విధంగా విధ్వంసం చేశారో, ఏ విధంగా కారులు పగలగొట్టి పరిగెత్తిచ్చి సిఆర్పిఎఫ్ సెక్యూరిటీ ఉన్నటువంటి అతని వ్యక్తిని ఏ విధంగా తరిమి తరిమి కొట్టి వాళ్ళ సిబ్బందిని, గన్మ్యాన్ని ఏ విధంగా ఏడిపించారో మీకు తెలియదా డీజీపీ గారు అని అడుగుతాను. డీజీపీ గారు నోటీసులో లేదా? ఎందుకు మీరు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద కేసు బుక్ చేయలా? ఎందుకు మీరు అతను అరెస్ట్ చేయలా? ఇంత విధ్వంసం చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, హౌస్ అరెస్ట్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏ విధంగా పారిపోయాడు? గోడలు దూకి. మీ పోలీసు అధికారుల సహకారం లేదా? ఏ విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, వాళ్ళ కుమారుడు కానీ, భూమన కరుణాకర్ రెడ్డి కానీ, అతని కొడుకు కానీ చేసిన అరాచకాల్ని పోలీసు ఇంతవరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఎందుకు అరెస్టులు చేయలేదు? అంటే అధికారంలో ఉన్న వాళ్ళకి, లేదంటే వెనకాల పార్టీలో ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, ప్రతిపక్ష పార్టీలకి సామాన్యులకి ఒక న్యాయం అని అడుగుతా ఉన్నా. మొత్తం దేశం మొత్తం ఉలిక్కిపడినటువంటి జరిగిన రాష్ట్రంలో ఎన్నికల అనంతరం జరిగినటువంటి దాడులు, దుర్మార్గం, రౌడీజం ఎందుకు ఇప్పుడున్న డీజీపీ కూడా ఆలోచనలు చేస్తున్నారు? ఎందుకు ఉక్కు పాదం మోపట్టలేదు అని అడుగుతా ఉన్నా. ఎందుకు పిన్నెల్లి సోదరుని అరెస్ట్ చేయట్లేదు? వీళ్ళని అరెస్ట్ చేయండి, టాడా యాక్ట్ పెట్టండి. మొత్తం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మొత్తం కూడా శాంతియుతంగా ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చేటట్టుగా ఈ రౌడీ మూకల్ని, పిన్నెల్లి సోదరుల్ని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ తమ్ముణ్ణి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వాళ్ళ కొడుకుని, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాచ్ని, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకుని, గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని, మొత్తం ఎవడైతే ఊర్ల మీద పడి శాంతి భద్రతల్ని చేతుల్లో తీసుకొని ఇష్టారీతిన ఊర్ల మీద పడి దాడులు చేశారో వాళ్ళ ఇష్టంతా మీ దగ్గర ఉంది. డీజీపీ గారు, వెంటనే మీరు అనుకుంటే నిమిషాల్లో అరెస్ట్ చేసే సమాచారం అంతా మీ దగ్గర ఉంది. సిట్టు నివేదిక ఉంది, సిట్టు ఇచ్చిన రిపోర్ట్ ఉంది. ఇంకా మీరు ఈ దుర్మార్గుల్ని ఉపేక్షిస్తే ప్రజల ప్రాణాలు ప్రజల మీద పడి, ఊళ్ళ మీద పడి ప్రజల ప్రాణాలు తీయటానికి కూడా లెక్క పెట్టరు. కాబట్టే పోలీసు అధికారులు ఆలోచన చేయాలి. తాడేపల్లి ఆదేశాలు పాటించి మీ సర్వీస్ రికార్డ్స్ని ఖరాబ్ చేసుకున్నటువంటి అధికారులు, ఇప్పుడు చింతిస్తున్నటువంటి అధికారులు, యంగ్ ఐపీఎస్ అధికారులు, ఎందుకు వచ్చింది ఈ కర్మ మీకు? మేము ముందే హెచ్చరించాం మిమ్మల్ని. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ముందస్తు సమాచారం మీకున్న అరెస్ట్ చేసుంటే ఇవాళ బిందు మాధవ్ సస్పెండ్ అయ్యేవాడా? అక్కడ గొడవలు జరిగి ఉండేవా? పెట్రోల్ బాంబులు, నాటు బాంబులు దొరుకున్నప్పుడే వీళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఒక సామాన్యులకి నాటు బాంబులు, పెట్రోల్ బాంబులు, కొడవళ్ళు పెట్టుకునే పరిస్థితి ఉంటుందా? మినిమం కామన్ సెన్స్ కదండి. అదే చెవిరెడ్డిని వాళ్ళ కొడుకుని అదుపులో పెట్టుకుని ఉండుంటే పులివర్తి నాని మీద అంత గొడవ జరుగుండేదా? అన్ని కార్లు పగిలి ఉండేవా? అంతమంది తలలు పగిలి ఉండేవా? తాడిపత్రిలో పెద్దిరెడ్డిని కంట్రోల్ చేస్తుంటే అలా జరుగుండేదా?
అట్లాగే నర్సరాపేటలో గోపిరెడ్డిని అదుపులో తీసుకుని ఉంటే అలా జరుగుండేదా? ఇప్పటికైనా ప్రమాదం ఉంది. ఈ వ్యక్తులందరూ బయట ఉండటం వల్ల ఏ అర్ధరాత్రి పూట దాడి చేసే ప్రమాదం ఉంది. మీరు పెట్టిన 144 సెక్షన్ వాళ్ళకి లెక్కలేవు. టాడా యాక్ట్ పెట్టండి, కఠిన చట్టాలను అమలు చేయండి. దీంట్లో ఉన్న వాళ్ళని ఉపేక్షించొద్దు. రాష్ట్రానికి ఎంతో కష్టపడి ఆల్ ఇండియా సర్వీసుల్లో తెచ్చుకొని ఉద్యోగం చేస్తున్న ఐపీఎస్ అధికారులకి చెడ్డ పేరు తెచ్చినటువంటి ఈ దుర్మార్గులను ఉపేక్షిస్తుందని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిట్టు నివేదిక బయట పెట్టమని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. సిట్టు నివేదికలో ఉన్న ప్రతి పెద్దవాడి కానీ చిన్నవాడి వరకు అరెస్ట్ చేయమని తెలుగుదేశం పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.